చిత్రాన్నానికి కావాల్సిన పోపు మొత్తం రెడీ అయిందండి. దీన్ని ఒక బాండిలో దించేసుకున్నామండి పొయ్యి మీద నుంచి. ఇప్పుడు అన్నం తీసుకుందాం. అన్నము ఒక ప్లేట్లో తీసుకుంటున్నామండి, బేసిన్లోకి. ఈ తాలింపును అన్నంలోకి వేసి కలుపుకుంటున్నామండి. అన్నం కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి ఇట్లా కలుపుతున్నానండి. చేత్తో కలుపుకుంటేనే చిత్రాన్నం బాగుంటుందండి. చేత్తో మంచిగా కలుపుకోవాలండి ఇదంతా చిత్రాన్నాన్ని. నిమ్మకాయ పిండుకోవాలండి చిత్రాన్నంలోకి. గింజలు లేకుండా చూసుకోవాలండి. గింజలు తాకితే చేదుగా ఉంటుంది కాబట్టి గింజలు లేకుండా ఈ నిమ్మకాయని పిండుకోవాలి. కలుపుకోవాలండి దీన్ని మొత్తము. చిత్రాన్నం అంతా చక్కగా కలుపుకున్నామండి. దీన్ని కుండలోకి తీసుకుంటున్నామండి. ఇప్పుడు చిత్రాన్నం రెడీ అయిపోయిందండి. రాయలసీమ స్పెషల్ చిత్రాన్నము రెడీ అయిందండి. ఈ చిత్రాన్నాన్ని పండుగలలో రాయలసీమ ప్రాంతాలలో, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా పండుగలు, పెళ్ళిళ్ళు, ఏ ఫంక్షన్ అయినా కూడా చిత్రాన్నం కంపల్సరీగా ఉండాల్సిందండి. చిత్రాన్నం లేకపోతే ఏ పండగ అయినా, ఏ ఫెస్టివల్ అయినా కూడా, ఏ పెళ్ళిళ్ళ ఫంక్షన్ అయినా కూడా ప్రతి దాంట్లో ఈ చిత్రాన్నం కంపల్సరీ అండి. చిత్రాన్నం లేకపోతే ఆ మెనూ పూర్తి కాదండి. మా రాయలసీమ ప్రాంతాల వాళ్ళకి ఎక్కువగా ఇష్టమైన ఈ చిత్రాన్నము ఎలా ఉందో చూసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరేంటో తెలుసు కదా, Ammupandukrishnaji YouTube channel.